ఎన్నో వెంచర్లను విజయవంతంగా పూర్తి చేసుకుని ప్రజల్లో సక్సెస్ఫుల్ సంస్థగా నిలిచిన బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారి crystal township, crystal township one మరియు క్రిస్టల్ టౌన్షిప్ ప్రీమియంని పూర్తి చేసుకుని ఇప్పుడు మరొక అద్భుతమైన వెంచర్ క్రిస్టల్ హైట్స్తో మీ ముందుకు వస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరి మున్సిపల్ పరిధిలోని పద్నాలుగవ వార్డ్ హుసేనాబాద్ పరిధి గుండా భువనగిరి పట్టణం నుండి ప్రజ్ఞాపూర్ నేషనల్ హైవే రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఈ వెంచర్లో ఎలాంటి హైడ్రా ఇబ్బందులు కానీ ఎఫ్టీఎల్ ఇబ్బందులు లేకుండా హెచ్ఎండిఏ మరియు రెరా తెలంగాణ ప్రభుత్వంతో అన్ని అనుమతులు పొంది ఈ వెంచర్ని మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ వెంచర్ నూతనంగా అందమైన welcome ఆర్చ్తో ఆహ్వానిస్తూ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి వాస్తుతో కూడినటువంటిది. మా ప్రత్యేకతలు: డాంబర్ రోడ్డుతో కూడిన థర్టీ ఫీట్ రోడ్ కర్బ్ స్టోన్తో నిర్మించబడింది. మంచి అందమైన టైల్స్తో ఫుట్పాత్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంచి అవెన్యూ ప్లాంటేషన్, రెసిడెన్షియల్ ప్లాట్లకు ఎలక్ట్రికల్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్లు అండ్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు. ప్రతి ప్లాట్కు నల్లా కనెక్షన్తో పాటు అతిపెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం. ప్రాజెక్టు మొత్తానికి టాటా మెష్తో ఫినిషింగ్ ఏర్పాటు. వర్షపు నీరు వృధా పోకుండా హార్వెస్టర్ పాయింట్స్ ఏర్పాటు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ల్యాండ్స్కేపింగ్తో కూడిన మంచి అందమైన పార్క్, సైక్లింగ్ ట్రాక్తో కూడిన చిల్డ్రన్స్ ప్లే ఏరియా, పూర్తి సదుపాయాలతో open gym and walking track నిర్మాణం. ఎక్కడ కూడా క్వాలిటీలో రాజీ పడకుండా కృష్ణా వాటర్తో కూడిన పైప్ లైన్ నిర్మించిన మంచి వెంచర్. మొత్తం నాణ్యతా ప్రమాణాలతో కూడిన డెవలప్మెంట్, వెంచర్ డెవలప్మెంట్ మీటింగ్ కొరకు ప్రొఫెషనల్స్తో డిజైన్ చేయబడింది. మా venture bus stand, AIIMS hospital, medical college, schools, కాలేజీలు, రైతు బజార్, అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట అతి సమీపంలో ఉండడం, స్వర్ణగిరి దేవాలయం, బస్వాపూర్ ప్రాజెక్ట్, ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో ఉండడం ఈ వెంచర్ ప్రత్యేకతలు. మరెందుకు ఆలస్యం? ఈ సక్సెస్లో మీరు భాగస్వాములుగా చేరండి. బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారు చేపట్టినది ప్రతిదీ విజయమే. మా అభివృద్ధికి పునాది మీ అందరి విశ్వాసమే. Baba infra developers chairman and C E O M A Majeed Baba. సంప్రదించవలసిన numbers: cell double nine six three two six two four nine six, nine one six zero eight eight double seven double four. Baba infra developers.
బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. మాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు అని కలెక్టర్ని ధైర్యంగా అడిగిన విద్యార్థి కీర్తి కుమార్. వెంటనే ఎంపీడీఓతో మాట్లాడి విచారించగా వాళ్లకు స్థలం లేదు, ఎల్ రెండులో ఉన్నందున ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాలేదు అని చెప్పిన కలెక్టర్. విద్యార్థి ధైర్యాన్ని మెచ్చుకొని అభినందించిన కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం ముత్తిరెడ్డిగూడెంలో జిల్లా పరిషత్ హైస్కూల్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. స్కూల్లో మధ్యాహ్న భోజనంలో విద్యార్థులకి ఈరోజు ఇచ్చే భోజనం తనిఖీ చేశారు. విద్యార్థులకి ఇచ్చే ఆహారంలో సరిపడా పప్పు లేదు, కూరగాయలు కూడా ఎక్కువగా లేవు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. పద్ధతి మార్చుకోకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రోజు విద్యార్థులకి మెనూ ప్రకారం ఇవ్వాల్సిన ఆహారాన్ని ఇవ్వాలని ఆదేశించారు. స్కూల్లో విద్యార్థులతో కలిసి వాలీబాల్ ఆడారు. జిల్లా స్థాయిలో జరిగిన వాలీబాల్ పోటీల్లో బాలురు, బాలికల టీంలు ఒకటో, రెండో పతకాలు సాధించిన తెలుసుకుని వారిని అభినందించారు. క్రీడల్లో లాగా చదువులో కూడా సత్తా చాటాలని సూచించారు.
చాలా యూడైస్ చాలా యూడైస్ తీసుకురమ్మంటే ఇచ్చాము.
మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. ఎటుపోయింది మీరే సబ్జెక్ట్?
Dictation sir, dictation physical science
ఏడుగురు రాకపోతే పిల్లలు ఏం చేస్తారు? మాట్లాడరా వాళ్ళకి ఎందుకు రాలేదు?
ఫోన్ చేస్తుంది సార్. నేను వాళ్ళ నైన్త్ క్లాస్ అయితే ఫోన్ చేసిన, ఎందుకంటే వాళ్ళు చాలామంది ఆబ్సెంట్.
టెన్త్ క్లాస్ ఫోన్ చేయండి.
నిన్న నిన్న ఫుల్ స్ట్రెంత్ ఉంది. ఇవాళ నిన్న అదే ప్రోగ్రామ్స్ అయినాయి కదా, ఇవాళ చాలామంది ఆబ్సెంట్.
పదో తరగతి పిల్లలకి ఏం ప్రోగ్రామ్స్ అండి? పరీక్షలు వస్తుంటే సీరియస్నెస్ లేదు. డిసెంబర్లో ఉన్నాం మనం.
అదే
ఏడుగురు రాలేదు, చేమ కుట్టినట్టు కూడా లేదు ఉపాధ్యాయులకు కానీ హెడ్ మాస్టర్ కానీ. ఏడుగురికి ఎవరికైనా ఫోన్ చేయండి.
ఫోన్ చేసి పొద్దున్న ఫోన్ చేసి
ఎవరు క్లాస్ టీచర్? అడాప్షన్ ఉందా మీకు? దత్తత తీసుకురా పిల్లలకి.
అవును
ఐదైదుగురు ఒక పిల్లగాని దత్తత అనుకుంటాం కదా, తీసుకున్న వాళ్ళు ఫోన్ మరి చేయాలి కదా ఫోన్.
అవును సార్, ముగ్గురు ముగ్గురు తీసుకొని ఒక కాల్ చేస్తున్నాం చేస్తున్నాం సార్. పొద్దున లేబర్ చేసి అనిల్ మాట్లాడి అక్షయ
మీరు రాని వాళ్ళకి ఫోన్ చేయాలి కదా మాస్టర్. సెవెన్ మెంబర్స్ ఆబ్సెంట్
అది ఫోన్ చేసిన సార్.
ఏం చేయి మాట్లాడండి, ఎందుకు లేదు, కలపండి. రాకపోతే వాళ్ళకి ఏమొస్తుంది? ఆల్రెడీ డిసెంబర్ వచ్చినట్టే కదా, టూ త్రీ మంత్స్ ఉంది హార్డ్లీ.
అవును సార్.
కంప్లీట్ చేయండి తొందరగా, డిసెంబర్ దాకా పోకండి.
నాకు ఫిజికల్ సైన్స్ సార్, ఫిజికల్ science complete అయింది. మ్యాథ్స్ మొన్న మేడం ఫారెన్ వెళ్తుంటే మ్యాథ్స్ వచ్చింది, మ్యాథ్స్ కంప్లీట్ అయింది.
మ్యాథ్స్ కూడా కంప్లీట్ చేయండి. పాస్ అవుతారా అందరూ? హండ్రెడ్ పర్సెంట్. సైకిల్ తీసుకుంటారా? ఎందుకు ఇస్తారు సైకిళ్ళు? ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ వస్తాయి, తెచ్చుకుంటారా?
ఏమైనా సబ్జెక్ట్ డౌట్ ఉందా? ఏ సబ్జెక్ట్ డౌట్ ఉందా? సాయంత్రం క్లాసెస్ జరుగుతున్నాయా? ఇప్పుడు ఓన్లీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి. అభ్యాస దీపికలు ఇచ్చిరా, అవే ప్రాక్టీస్ చేయండి బాగా. మాట్లాడండి. బిడ్డలు కాదా వాళ్ళు?
సార్ మా పిల్లలు కూడా ఉన్నారు సార్ ఇలా.
మరి కాదే కదా. మరి నువ్వు ఆ చిన్న కవర్ ఇంట్లో ఒక నలుగురు కుటుంబం ఉంటే తెచ్చే కూరగాయలు నువ్వు పెంచాలా?
లేదు సార్,
వాళ్ళకి ఎట్లా ఉంటుంది శక్తి? పదో తరగతి పిల్లలు ఉన్నారు, రాయాల పరీక్షలు.
రోజు
జావ వేస్తే అసలు జావే తాగరు
కింద
జాగ్రత్త చూసుకో. బాగాలేదు హెచ్ఎం గారు, హెచ్ఎం గారు మెమో ఇవ్వమంటావా నీకు? మధ్యాహ్న భోజనం బాగాలేదు మెమో ఇవ్వలేమంటావా?
చికెన్ కూడా
సరే పోయి నిన్నటి మీరు వచ్చిన రోజు కథ కావాలి నాకు. నిన్నటి తెలుసా? ఇది యాభై ఏడు మందికి సరిపుస్తారా ఈ కూరగాయలతో? అమ్మా కానీ కూర అయితే తలా గంటెడన రావాలి కదా.
పప్పు వండుతున్నాం కదా సార్, అస్సలు వేసుకోరు సార్ పిల్లలు, పప్పే తింటారు.
మరి పప్పు అంటే అది మూడు కిలోలే లేదు, ఇదంటే ఇది అంటుంటివి. అరకొరగా పెడితే ఎట్లా తల్లి?
ఎట్లా పిల్లలు కలుపుకొని పెడతాం సార్ మేము.
అమ్మా గంటె కూర కూడా రాదా కూరగాయలతో? ఎవరు ఇన్ఛార్జ్? మాస్టర్ రండి, హెడ్ మాస్టర్
హెడ్ మాస్టర్
సార్ ఇప్పుడే
దా పైకి ఎక్కండి. యాభై ఏడు మంది ఉన్నారు, మూడు కిలోల పప్పు వేయాలా? అది లేదు. కూరగాయలు అది ఒక ఇద్దరు నలుగురు సరిపోతాయి కరెక్ట్ తింటే. ఇంకా కూరగాయ ఇవే పాడైపోయినాయి. ఆ కూరగాయలు పది మందికి కూడా సరిపో, ఒక గంట కూడా రాదు. పొద్దున వచ్చి చూసుకోవాలి కదా,
సర్టిఫికేట్ అంటే సారు వస్తుంది కానీ
రోజు రెగ్యులర్గా వస్తుంది సార్. ఈ రోజే
చూసి చూడాలి. ఇది కూడా కలుపుతారా దాంట్లో?
లేదు సార్, ఆకుకూర కలుపుతాం సార్ ఇలా.
ఆకుకూర పప్పు సార్, పప్పు
ఆకుకూర పప్పు.
మిక్స్డ్ వెజిటేబుల్, ఆకుకూర పప్పు.
మీ కూరగాయలు అయితే సరిపోవమ్మా అవి.
కూరగాయలు సార్
ఒక్క గంట కూడా రాదు కూర. మరి ఎట్లా సరిపోతుందో తెలియదు నాకు.
తిన్నారు సార్ అమ్మాయిలు మెయిన్ కొంచెం.
అమ్మా తల్లి ఏమంటున్నారు?
పప్పు పప్పు పప్పు
అమ్మా ఇయ్యండి. అర్థమైందా? మంచిగా అయిందా? కొట్టలేదు, దమ్ము కొట్టలేదు. బియ్యం బాగానే వస్తున్నాయా? ఇబ్బంది లేదు కదా? బాగానే సరిపోతుందా? ఎంతమంది కన్నా?
ఈ రోజు సరిపోతుంది సార్.
ఎవరు టీచర్? ఎవరు దీనికి బాబు
Sir fifty seven
teacher? Fifty seven అయినా హై స్కూల్?
ఈరోజు అంటే నైన్ సెవెన్ కానీ నిన్న కొంతమంది పిల్లలు
నలభై మంది రాకుండా ఎట్లుంటాడు నాకు అర్థం కాదు. ఇదిగో మెస్ కమిటీ ఉంటుంది, నాకు ఇన్ఛార్జ్ ఉంటుంది కదా. అక్కడ ఏమంటున్నారు? తల్లి ఇక్కడ ఏంది అది ఓపెన్
అందులో
అది అది ఓపెన్ అది ఓపెన్
చేయాలి, ఓపెన్ చేయమ్మా.
ఏం పెట్టినా
చేయమ్మా.
వేసిరా పప్పు వేసిరా? ఎసరు పెట్టి
ఏ సార్ పొంగుతుంది
సరిపడి వేసిరా? తీ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
సార్.
ఏ గంట పప్పు ఎంత ఇష్టం అనేది గంటి అమ్మ పుచ్చిపోయినాయి దోసకాయలు తీసుకెళ్ళి తీసేయాలి కదా.
తీసేసాం సార్ ఇలా ఇది.
సరిపడే వేయనట్టున్నారు.
వేసినాం సార్,
ఎంత వేసి చెప్పు?
కేజీన్నర.
కేజీన్నర. కేజీన్నర ఎట్లా వేస్తారు? మూడు కిలోలు వేయాలి. యాభై ఏడు మంది ఉన్నారు కదా.
అంటే తినరు సార్, వెజిటేబుల్ తినే అవి పోతాయి.
రెండు ఉన్నాయి కదా సార్ ఈరోజు.
రెండు కూరలు ఉన్నాయి ఇక అది
వెజిటేబుల్ ఉంది, ఇది ఉంది.
లెక్క ప్రకారం వాళ్ళకి ఆరోగ్యం ఉండాలంటే యాభై ఏడు మంది కాబట్టి మూడు కిలోలు వేయాలి.
పొడవదు ఇక.
సార్
ఎందుకట్లా మీరు చేస్తున్నారో అర్థం కావట్లేదు. కూరగాయల క్వాలిటీ ఎట్లుంది?
ఇవి ఈ వేస్టేజ్ సార్, ఇవి
ఇవి తీసేసేయరా? మరి ఎందుకు పెట్టింది ఇక్కడ?
ఆలుగడ్డ
అంటే అందులో మంచి చూసి కట్ చేద్దాం, మిగతా పడేద్దాం అన్న.
ఇక మంచిగా పాడైంది, ఇంతవరకు కట్ చేస్తావా ఏంది?
లేదు సార్, తీసేసాం సార్ మొత్తం
తీసేస్తాం సార్. ఏ ఇవి నిన్న తీసుకున్నాయి, అవి ఈ రోజు తీసుకున్నాయి. అవన్నీ ఆమె కూరగాయలు ఆమె వేసింది,
పడేసేవేనా?
పడేసేది సార్, వేస్టేజ్ అని బయట పెట్టేసినాం.
పడేసేది సార్. ఏ రాలేదు నిన్న, నేను తీయలేదు.
ఏమో సామాన్లు కలుపుతారు, ఏముంది మీరు
లేదు సార్, ఈరోజు సాంబారే.
లేదు సార్, ఈరోజు సాంబార్ లేదు సార్.
కూరలా?
ఈరోజు తెచ్చిన బయట పెట్టమ్మా సార్ చూపి.
ఆలుగడ్డ టమాటా.
మరి ఈరోజు.